ఉపనిషత్ దర్శిని నలభై ఎనిమిది బి ప్రశ్నోపనిషత్తు తర్వాయి భాగం. మనిషి నిద్రిస్తున్నప్పుడు ఇంద్రియాలన్నీ నిద్రిస్తూ ఉంటాయని, నిద్రపోయేటప్పుడు మన శరీరంలో త్రేతాగ్నులు మేలుకొని ఉంటాయని తెలుసుకున్నాం. మానవుడు ఉచ్ఛ్వాసం, నిశ్వాసం అనే రెండు ఆహుతుల్ని సమానంగా జరిపించడం వల్ల ఉత్పన్నమయ్యే ప్రాణశక్తి సమానమనే చెప్పబడుతుంది. మనసే దీనికి యజమాని. యాగం ద్వారా జీవుడు కోరిన ఇష్టఫలమే ఉదానం. ఎందుకంటే ఈ ఉదానమే సాధకుణ్ణి నిత్యం భగవంతుని దగ్గరకు చేరుస్తుంది కనుక. ఈ జీవుడు స్వప్నావస్థలో తన గొప్పతనాన్ని తానే చూస్తాడు. జాగ్రత్తావస్థలో తాను చూసిన వాటినే తిరిగి చూస్తాడు. విన్నవే మళ్ళీ వింటాడు. వివిధ ప్రాంతాలలో వివిధ దిశలలో తాను అనుభవించినవి మళ్ళీ మళ్ళీ కలలో అనుభవిస్తాడు. జాగ్రత్తావస్థలో చూసినవి, చూడనివి, విన్నవి, విననివి, అనుభవించినవి, అనుభవించనివి, నిజమైనవి, నిజం కానివి, ఇలా అన్నీ తానే అయి కలలో అన్నిటినీ జీవుడు, అనగా ఇక్కడ ఆత్మ కాదు మనస్సే, అనుభవిస్తాడు. ఒక్కొక్కప్పుడు పూర్వజన్మలోని ఉపాధిని వదిలి ప్రస్తుత ఉపాధిలోకి చేరుకున్న సూక్ష్మ శరీరంలో నిక్షిప్తమైన జ్ఞాపకాలు కూడా స్వప్నాలకు కారణాలవుతాయని చెప్తారు. ఇలాంటి కలలకు జన్మాంతర అనుభవాలే ఆధారం అనుకోవచ్చు. జాగ్రత్త అవస్థ, సుషుప్తావస్థల మధ్యలో ఉండేది స్వప్నావస్థ. స్వప్నాన్ని మనస్సే అనుభవిస్తుంది. స్వప్నావస్థలో కళ్ళు వాటి పని నుండి నిష్క్రమిస్తాయి. అయినా స్వప్నం కనపడుతుంది. చెవులు పనిచేయవు. అయినా స్వప్నంలో మాటలు, శబ్దాలు వినగలుగుతాము. కారణం మనస్సే ఇంద్రియాల పని కూడా చేసేస్తుంది. అందుకని మనస్సుని ఆరవ ఇంద్రియం అన్నాడు భగవద్గీతలో. స్వప్నావస్థలో మనస్సు, పంచప్రాణాలు మాత్రమే పనిచేస్తాయి. ఆత్మ సాక్షిభూతంగానే ఉంటుంది. అతని అవస్థాత్రయంలో సంబంధం లేదు. ఎందుకంటే ఆత్మ శాశ్వతుడు, పరిశుద్ధుడు మరియు జ్ఞానస్వరూపుడు.
పంచభూతాలు పృథ్వీ, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. వాటి తన్మాత్రలు గంధం, రసం, రూపం, స్పర్శ, శబ్దం. జ్ఞానేంద్రియాలు వాటి క్రియలు, కర్మేంద్రియాలు వాటి క్రియలు, అంతఃకరణం మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం. వాటి విషయాలు పంచప్రాణాలు, తేజస్సు. ఈ విధంగా ప్రాణంతో సంబంధం ఉన్న తత్వాలన్నీ ఆత్మలోనే లయమైపోతున్నాయి. పక్షులన్నీ తిరిగి తిరిగి వాటి గూడు ఉన్న వృక్షం దగ్గరికి చేరినట్టే సమస్తం ఎంత గొప్పదైన ఆత్మలో లీనమైపోతాయి. నేను అనే స్ఫురణ ఇంద్రియాలు, పంచప్రాణాలు, పంచభూతాలు అన్నీ ఎక్కడ లీనమైపోతున్నాయో ఆ అమరమైన ఆత్మను ఎవరు స్వయంగా అనుభూతి చెందుతాడో వాడే సర్వజ్ఞుడు. శౌర్యాయన ప్రశ్నకు క్రితం భాగానికి మరింత వివరణ. మానవ శరీరంలో ఏవి నిద్రిస్తున్నాయి? ఒక మనిషి నిద్రపోతున్నప్పుడు అతని యొక్క ఇంద్రియాలన్నీ మనసులో లీనమైపోతున్నాయి. అంటే స్తబ్దును పొంది మనసు యొక్క ఆధీనంలో ఉంటున్నాయి. సూర్యుడు అస్తమిస్తున్నప్పుడు కిరణాలన్నీ అతనిలోనే లీనమై తిరిగి ఉదయిస్తున్నప్పుడు కిరణాలు ఏ రకంగా బహిర్గతమవుతున్నాయో అలా నిద్ర నుంచి లేచాక ఇంద్రియాలన్నీ తిరిగి చేతనత్వాన్ని పొందుతున్నాయి. ఏవి మెలకువగా ఉండి తమ తమ వ్యాపారాలు నిర్వహిస్తున్నాయి? ప్రాణం తను ఐదు భాగాలు చేసుకొని శరీరంలో ఎల్లవేళలా మెలకువగానే ఉంటుంది. ఇక్కడ ప్రాణాన్ని అగ్నులతో పోల్చలేరు. ఇప్పుడు యజ్ఞయాగాది క్రతువులు, నిత్యాగ్నిహోత్రాలు లేదా ఆగితాగ్నులు చాలా తగ్గిపోయాయి కాబట్టి వాటి విస్తరణ వివరణ ఉపయోగం లేదు. అయితే అహిర్నిశలు శరీరంలో మేలుకుని ఉండేవి పంచప్రాణాలు. అపానవాయువుని గార్హపత్యాగ్ని అని, వ్యానవాయువును దక్షిణాగ్ని అని, ప్రాణవాయువుని ఆహ్వనీయాగ్ని అని, సమాన వాయువుని ఉచ్ఛ్వాస నిశ్వాసలను సమాన నిష్పత్తితో జరపగా ఉత్పత్తి అయ్యే ప్రాణశక్తి అని, ఉదానమే జీవికిని పునర్జన్మకు కానీ ముక్తికి కానీ తీసుకుపోయేదని, ఇవి ఐదు సర్వకాల సర్వావస్థల యందు మెలకువగానే ఉంటాయని తెలిపాడు పిప్పిలాదుడు.
స్వప్నాలను అనుభవించే దైవం మనస్సు అని, స్వప్న సుఖాన్ని పొందేది కూడా మనసేనని, ఇవన్నీ ఆత్మలోనే లీనమవుతున్నాయని ఇచ్చిన వివరణలు సమగ్రంగా ఉన్నాయి. సశేషం.